హలో అండి అందరికీ, welcome back to my channel it's me Nagajyothi. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్కి వచ్చేసి మనం డాట్స్ అనేవి లాగుతాం కదా బ్యాక్ పార్ట్కి. ఆ డాట్స్ అనేవి మీకు సమానంగా రాకపోతే ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ముందైతే మనం షోల్డర్కి స్ట్రైట్గా పట్టుకుని ఒక లైన్ అయితే డ్రా చేసుకుని ఎక్కడి వరకు అయితే మనం కుట్టు వేయాలనుకుంటున్నామో అక్కడ వరకు అడ్డంగా ఒక చిన్న గీత గీసుకోండి. రెండు ఫోల్డ్ చేసి ఒకసారి రెండింటిని ఆ గీత మీద రఫ్ చేశారు అంటే రెండు వైపులా సేమ్ ఒకేలా పడుతుంది. పడిన తర్వాత మనం సేమ్ ఆ గీత ఎలా ఉందో అలానే స్టిచ్ వేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా షేప్ వస్తుందండి. రెండు సేమ్ వస్తాయి, నెక్కకి అటు ఇటు సమానంగా డాట్స్ అనేవి పడతాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అంత పర్ఫెక్ట్గా డాట్స్ లాగటం అనేది రాదండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.